ఈరోజు ఈ సంపద సృష్టిస్తామని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో అందరికీ రావాలి. ఈ రాజధానిలో మరి భూములు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ల్యాండ్ పూలింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ రిటర్న్ రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే ఇస్తామన్నారో వాళ్ళు ఇవ్వలేకపోయినారు. అది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు దానికి సమాధానం చెప్పాలి. మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? మరి దానికి కావాల్సినటువంటి ఈ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, ఈ రోడ్లు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళు డెవలప్ చేయలేకపోయినారు. డెవలప్ చేయకుండా పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేయమంటే రైతులు చేసుకోమన్నారు. కాబట్టి రాజధాని కడతానన్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు అప్పుడు చివరకు చివరకు రైతులకు ప్లాట్లు కూడా ఇవ్వకపోతే ఆ తప్పు ఎవరిది? ఇది ఎవరి చేతకంతనం? దీనికి ఎవరిని నిందిస్తారు? ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఒకటే ఈరోజు ప్రజల దృష్టికి తీసుకురావదలుచుకున్నాం. ఈ జూన్ రెండు వేల పద్నాలుగు ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు రాష్ట్ర విభజన తర్వాత కొత్త ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రాజధాని ప్రకటన జరిగేంత వరకు ప్రభుత్వ అధికార సమాచారాన్ని వాడుకొని అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములు కొనుగోళ్లు జరిగాయా లేదా? గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు కానివ్వండి, అమరావతి, తాడికొండ, పెదకూరపాడు, మంగళగిరి, పెదకాకాని, తాడేపల్లి, అట్లాగే కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం, పెనమలూరు, విజయవాడ రూరల్, చండ్రపాడు మండలాల్లో భూముల లావాదేవీలు జరిగి జరిగాయి. అవి వాస్తవం కాదు. జూన్ రెండు వేల పద్నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల పద్నాలుగు వరకు గుంటూరు జిల్లాలో రాజధాని దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది వంద ఎకరాలు కొనుగోలు జరిగాయి రాజధాని రాకముందే. కృష్ణా జిల్లాలో పదిహేడు వందల తొంభై ఎకరాలు కొనుగోలు చేశారు. అంటే జూన్ పది రెండు వేల పద్నాలుగులో ఐదు వందల ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, జూలైలో ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు నాలుగు ఎకరాలు, ఆగస్టులో మూడు వందల యాభై మూడు పాయింట్ సున్నా త్రీ ఎకరాలు, సెప్టెంబర్లో ఐదు వందల అరవై ఏడు పాయింట్ రెండు వందల రెండు ఆరు ఎకరాలు, అక్టోబర్లో రమారమి ఐదు వందల అరవై నాలుగు ఎకరాలు, నవంబర్లో ఎనిమిది వందల ముప్పై ఆరు ఎకరాలు, డిసెంబర్లో ఐదు వందల ముప్పై ఒక ఎకరాలు. మొత్తం అందుబాటులో ఉన్నటువంటి రికార్డుల ప్రకారం సుమారు నాలుగు వేల ఎకరాలు కొనుగోలు చేశారు. ఇది కరెక్టే కాదని నీకు తెలిసి దీని మీద ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, అభియోగం చేయడం జరిగింది. కాబట్టి ఇవి ఇంకా పేర్లకు పోను, పేర్ల దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, దాని మీద ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. మరి అవన్నీ నిజమా కాదా, అవి నిజంగా కొన్నారా లేదా, అవి వాళ్ళ పేరు మీద ఉన్నాయా లేదా అనేది మరి ఈ యొక్క శ్వేతపత్రంలో అవన్నీ చెప్పింటే బాగుండేది. మరి అవన్నీ చెప్పకుండా కేవలం ఈ యొక్క ఎస్టిమేట్స్ ఏవైతే ఉన్నాయో అమరావతి నిర్మాణాన్ని ఎస్టిమేట్ను మళ్ళా లక్ష కోట్ల నుంచి కుదిస్తూ యాభై నాలుగు వేల కోట్లు అనుకుంటాను. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేట్లు వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇంత కావాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వస్తుంది, ఇవి ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారనే విషయం కూడా టోటలీ సైలెంట్, టోటలీ సైలెంట్. దాని మీద ఏం చెప్పడం జరగలేదు. ఈ రాజధాని ప్రాంతంలో మరి ఇవాళ పరిస్థితికి పూర్తిగా బాధ్యత వహించాల్సింది tdp పార్టీ. వారు ఆ రోజు వాళ్ళు ఎంత ఖర్చు చేశారు, ఏం కథ, మరి వాళ్ళ పెట్ ప్రాజెక్టు ఇది వాళ్ళు మానస పుత్రికని ఇంకా ఏదో చెప్పేసి ఇది మేము కట్టాలనుకున్నప్పుడు మరి వాళ్ళు దానికి ఎంత నిధులు కేటాయించారనే విషయాన్ని కూడా ఒకసారి ఖచ్చితంగా వాళ్ళు చూడాలి. వాళ్ళు ఖర్చు చేసింది ఎంత, దాని తర్వాత మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వారు పెట్టినటువంటి బకాయిల్ని మేము తీర్చే క్రమంలో మేము ఎంత ఖర్చు పెట్టామనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అమరావతి మేము నిర్మాణం చేస్తామని చెప్పి లక్ష కోట్లు ఎస్టిమేట్ చేసి యాభై వేల కోట్లకు డిపిఆర్ తయారు చేసి చివరకు వాళ్ళు ఖర్చు చేసింది వారి మాటల్లోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్స్లోనే సుమారు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, ఐదు వేల కోట్లు దగ్గర దగ్గర ఇచ్చినారు. ప్లస్ ఒక రెండు వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళారు. ఈ ఐదు వేల కోట్లు కూడా వాళ్ళు ఏదైతే తీసుకురావడం జరిగిందో అవి కూడా అన్ని అప్పులు తీసుకొచ్చారు. హడ్కో నుంచి మాస్టర్ ప్లాన్ వేస్తాము, రోడ్లు వేస్తాము, ట్రక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తామని చెప్పి పదకొండు వందల యాభై ఒక్క కోట్లు, పదకొండు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి రీపేమెంట్ పర్ యానము వంద కోట్లు మేము కట్టడం జరిగింది ఐదు సంవత్సరాలు. అమరావతి బాండ్స్ వీటిని మరి అమ్మేసి ఒక రెండు వేల కోట్లు తీసుకొచ్చేసి ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అని చెప్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం చేశారో మీరు చూశారు. దీనికి కూడా రీపేమెంట్ పర్ ఇయర్ ఆల్మోస్ట్ ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు జరుగుతాం ఇచ్చింది. అట్లాగే కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ మూడు బ్యాంకుల్లో దగ్గర నుంచి లోన్ తీసుకున్నారు. యూబీఐ కానివ్వండి, ఐబీ కానివ్వండి, బీఓబీ కానివ్వండి, వీటి దగ్గర నుంచి కూడా సుమారు పంతొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అంటే సుమారు రెండు వేల కోట్లు. అంటే ఇవన్నీ కలిపి సుమారు ఐదు వేల కోట్లు ఏవైతే ఇచ్చారో అంతా లోన్లే, దానికి రీపేమెంట్ అంతా మేము కట్టడం జరిగింది. వాళ్ళు చేసింది ఆ ఐదు వేల కోట్లకి ఎంత వర్క్ చేశారో మనం చూడడం జరుగుతుంది. అక్కడ సీడ్ యాక్సిస్ రోడ్ కంప్లీట్ చేయలేదు, కరకట్ట దగ్గర రోడ్డు వైడనింగ్ జరగలేదు, చివరకు సీడ్ యాక్సిస్ రోడ్డు మీద లైట్లు కూడా వేయకుండా వెళ్ళారు. ఆ సీడ్ యాక్సిస్ మీద లైట్లు కూడా వేయకుండా వెళ్ళిపోయారు. ఆ లైట్లు కూడా ఆ లైట్లు కూడా మేమే వేసాం. లైట్లు కూడా మేమే వేసి అది మొత్తం పూర్తి చేస్తే సుమారు దానికి ఒక పది కోట్ల వరకు అయింది. ఎనిమిది ఎనిమిది కోట్ల యాభై లక్షలు ఎంత మొత్తం వేసి దానికి లైట్లు స్ట్రీట్ అన్ని వేసేసి దాని దగ్గరికి ఎక్కడికి ఆ సీడ్ యాక్సిస్ రోడ్ పూర్తి చేయడం జరిగితే దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం రోజున ఈనాడు పేపర్లో ఒక ఫోటో వేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అమరావతి రోడ్డు దగదగలాడుతున్నాయని చెప్పి ఒక బొమ్మ వేశారు. దగదగలాడుతున్నాయని చెప్పి బొమ్మ వేసింది, ఈ లైట్లు వేసింది, ఈ లైట్లు పూర్తి చేసింది. ఇవి ఎవరు వాళ్ళు వేసారా, మేము వేసారా, వీళ్ళు మేము తయారు చేసిన వాళ్ళు బొమ్మలు వేసుకోవాలి, ఇది ఇది మేము చేసిందని చెప్పి చెప్తా ఉన్నారంటే ఇక నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఇది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. లైటింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఐదు సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు. ఈరోజు మూడు రాజధానుల మీద కట్టుబడి ఉన్నా కూడా, జ్యుడిషియరీ క్యాపిటల్ వేరే చోట పెట్టుకున్నా కూడా, ఇక్కడ జ్యుడిషియరీ ఇక్కడ ఉంది కాబట్టి హైకోర్టులో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఒక జీ ప్లస్ త్రీ కాంప్లె ఒక కాంప్లెక్స్ కట్టి పద్నాలుగు కోర్టు భవనాలను కూడా నిర్మాణం చేశారు చేయడం జరిగింది. సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలతోటి అడిషనల్ హైకోర్టు బిల్డింగ్ కూడా ysrcp ప్రభుత్వం అధికారంలో కట్టడం జరిగింది.